Hi, hello, నమస్తే, welcome to Maguva Channel. మహిళల వస్త్రధారణ విషయంలో ఇటీవల నటుడు శివాజీ వాక్యాలతో చెలరేగిన వివాదం క్రమంగా శివాజీ వర్సెస్ అనసూయ అన్నట్లుగా మారిన నేపథ్యంలో మరోసారి అనసూయ స్పందించారు. ఈ అంశంపై తన అభిప్రాయాలను వక్రీకరిస్తూ జరుగుతున్న ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టాలనే ఉద్దేశంతో ఆమె వరుసగా సోషల్ మీడియా పోస్టులు పెట్టారు. ఈ విషయం మీద నేను మరోసారి స్పష్టంగా మాట్లాడాలనిపించింది అంటూ మొదలుపెట్టిన అనసూయ తన మాటలను కావాలనే తప్పుదోవ పట్టించేలా ప్రచారం చేస్తున్న కొన్ని మీడియా సంస్థలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధ్యత లేని కొన్ని మీడియా హౌసులు చేతిలో స్మార్ట్ ఫోన్ పట్టుకుని ఇష్టం వచ్చినట్లుగా రాసే వ్యక్తులు కలిసి తన వాక్యాలు వక్రీకరిస్తున్నారని ఆరోపించారు. దీనిని ఆమె టెక్స్ట్ బుక్ గ్యాస్ లైటింగ్ గా అభివర్ణించడం గమనార్హం. నేను ఎవరిని నాలాంటి దుస్తులు వేసుకోవాలని చెప్పలేదు. నా వ్యక్తిగత ఎంపికను ఎవరి మీద రుద్దలేదు. కానీ ప్రతి మహిళకు తాను నచ్చిన దుస్తులు ధరించే స్వేచ్ఛ ఉండాలి అనే మాటకు మాత్రం నేను కట్టుబడి ఉంటాను అని అనసూయ స్పష్టం చేశారు. తన వాదనను పూర్తిగా వదిలేసి దాన్ని వేరే అర్థాలు చూపించడం సమాజాన్ని తప్పుదోవ పట్టించడమేనని ఆమె అన్నారు. ఇక తన దుస్తుల ఎంపికను కారణంగా చూపించి తన భర్తను, పిల్లలను విమర్శలకు గురి చేయడం అత్యంత దిగజారిన చర్య అని అనసూయ మండిపడ్డారు. ఇది కేవలం బట్టల గురించి కాదు, స్వతంత్రంగా ఆలోచించే మహిళను చూసి భయపడే పితృస్వామ్య భావజాలం నుంచే ఇలాంటి విమర్శలు వస్తాయి అంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. విమర్శకులపై చురకలు వేస్తూ నన్ను ఇష్టపడకపోయినా నేను చేసే ప్రతి పనిని గమనిస్తున్నారు అంటే మీరు కూడా నా అభిమానుల కిందే లెక్క అని అనసూయ వ్యాఖ్యానించారు. తన వ్యక్తిత్వం, అభిప్రాయాలు కొందరికి నచ్చకపోవచ్చునని, అంత మాత్రాన తనపై విష ప్రచారం చేయడం సరికాదని ఆమె స్పష్టం చేశారు. చివరగా ఎవరో చెప్పారని లేదా రెచ్చగొట్టాలని కీలు బొమ్మలుగా మారి ఇతరుల జీవితాలపై తీర్పు చెప్పవద్దని నేటిజన్లకు సూచించారు. సొంతంగా ఆలోచించడం నేర్చుకోవాలని, సమాజంలో మహిళల స్వేచ్ఛను గౌరవించే దిశగా ముందుకు సాగాలని అనసూయ వ్యాఖ్యానించారు.